Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే పూజ అయితే చేస్తున్నాను అనమాట. దగ్గర నెల అయిపోయింది పూజ చేసి నేను. ఎందుకంటే మా మరిదికి అయితే బిడ్డ పుట్టిందనమాట. అందుకోసమే పూజ చేయొద్దు అని అంటే ట్వంటీ వన్ డేస్ దాకా పూజ చేయొద్దు అంటే చేయలేదు అనమాట. ఇప్పుడైతే చేస్తున్నా. ఇక్కడైతే బల్లి ఉన్నట్టున్నది ఫోటోలు వెనుక, ఎట్లా తీయాలో ఏమో అర్థం అవుతలేదు. మళ్ళీ అయితే తీయాలి, కొంచెం టెన్షన్ అవుతుంది ఫోటోలు తీయడానికి. మీ డాడీ తీయమంటేనేమో తీయలే.
నువ్వు ఏం కాదు, భయపడకు.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే సాటర్డే, పనంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే పాయసం అయితే వేసి ఇచ్చేసిన.
చూడలేదు గడ్డి.
లేట్ అయిపోయింది. ఎంత ఎంత అయిందిరా టైం? టైం ఎంత? ఫోన్లో వీడియో కట్ అవుతుంది నేను టైం చూస్తే. లెవెన్ ఫార్టీ అలా అవుతుందేమో, లెవెన్ ఫార్టీ ఫైవ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేస్తా ఫ్రెండ్స్.
కాదు,
పాయసం అయితే చేసేసిన, వంట అయితే చేయాలి. కూరగాయలు అయితే ఏం లేవు, ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు.
Eleven fifty three.
Eleven fifty three అవుతుందంట ఫ్రెండ్స్ టైము. ఓకేనా, ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుంటా. తినుకోను, దేవునికి అయితే కొంచెం ప్రసాదం అయితే తీసిన అనమాట. తీసేసి వీళ్ళకైతే ఇచ్చేసినాక ఇక్కడైతే తింటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెల రోజుల తర్వాత అయితే ఇప్పుడైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది. పువ్వులు అయితే ఏం లేవు, తీసుకోలేదనమాట. పూజ అయితే ఇలా అయితే నీట్గా అయితే చేసుకున్నా. ప్రసాదం అయితే పెట్టేసిన. ఇలా అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్.
మమ్మీ
కరెంట్ అయితే పోయింది, అందుకే చీకటి చీకటి ఉందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే టమాటా రైస్ అయితే చేస్తున్నా. కూరగాయలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. మా లక్ష్మణ్ అయితే టమాటాలు తెమ్మంటే అయితే టమాటా అయితే తీసుకొచ్చిండు. టమాటా రైస్ వేయాలా అంటే ఓకే అన్నారనమాట. అందుకోసమే అనేసి టమాటా రైస్ అయితే చేస్తున్నా. ఇందులో అయితే అన్నీ అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసుకున్నా. కలిపేసుకొని నిదానంగా అయితే చిన్న మంట మీద అయితే కొంచెం ఉడికించాలి. కొంచెం ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట టమాటాని. తొందరనే కుక్ అయిపోతుంది, బాగుంటుంది. వేడి వేడిగా తింటే మాత్రం బాగుంటుంది. కొంచెం స్పైస్ అనేది తక్కువ వేసేసుకొని చేసిన అనమాట పిల్లల కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే టమాటా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, అన్నం అయితే తినేసినాం నైట్. ఇప్పుడు కరెక్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది టైము. ఓకేనా, తినేసినాం ముగ్గురం.
తినేసాము ముగ్గులు.
నువ్వేమన్నా కొత్త చెప్పాలనుకుంటున్నావు బిట్టు? మా బిట్టు ఇంతసేపు అయితే డ్యాన్స్ చేసిండు ఫ్రెండ్స్, డ్యాన్స్ అయితే చేసిండు సాంగ్ మీద.
కొత్త కొత్తగా పట్టలు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
వీడియో కూడా Peace good night, bye bye.
Bye bye, good night అందరికీ. Bye bye, good night.
Bye bye, good night.
Thanks for watching.
Thanks for watching.
Bye.
Bye.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like చేయండి, చక్కర చేయండి.
Bye bye, good night, good night.
Bye bye, good night.
Okay friends, bye.